ఎంటీఎంసీ పరిధిలోని కాజలో గంజాయి విక్రయిస్తున్న నిందితులను రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలను సోమవారం రూరల్ పోలీస్ స్టేషన్లో సిఐ శ్రీనివాసరావు మీడియాకు వివరించారు.
దీనిలో భాగంగా మనకేంటంటే ఈ టోల్ ప్లాజా దగ్గర ఉన్న ఇది కాజా అవుట్కట్స్లో నంబూరు కెనాల్ వద్ద మనం అక్కడ ఒక ఇదిలాగా ఆపరేషన్ లాగా మనం చేయటం జరిగింది. దానిలో ఏంటంటే మనకు ప్రత్యేకంగా అక్కడ అమ్మటానికి కాజా విలేజ్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, తర్వాత వచ్చేసి ఎర్రబాలెంకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, ఈ చుట్టుపక్కల వీళ్ళందరూ కూడా ఒకసారి గ్యాదర్ అయ్యి తర్వాత దాంట్లో భాగంగా ఒక వ్యక్తి ఎవడైతే సెల్లర్ ఉన్నాడో మెయిన్ సెల్లరు, ఈ చిలకలపూడి భానుప్రసాద్ అనే అతను దగ్గర, అతను మెయిన్ సెల్లర్ అనమాట. అక్కడ అతని దగ్గర వీళ్ళంతా గ్యాదర్ కావటము, దాని మీద వీళ్ళు కన్జ్యూమ్ చేయడానికి అతని దగ్గర ఒక 20 గ్రామ్స్ 20 గ్రామ్స్ ప్యాకెట్స్ అతను సెపరేట్ చేసి అమ్ముతూ ఉంటాడు. దాని మీద వీళ్ళు పర్చేసింగ్ అక్కడ కన్జ్యూమ్ చేయడానికి వీళ్ళంతా గ్యాదర్ అయిన సందర్భంలో ఆ ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చేసుకుని దీన్ని ఆ భాగంగా అక్కడికి వెళ్ళి రైడ్ చేయటం జరిగింది. వాళ్ళని కస్టడీలో తీసుకుని తర్వాత ఈ భానుప్రసాద్కి సంబంధించి కొంచెం మనం వాళ్ళ ఏదైతే హిడౌట్స్ ఉన్నాయో అవి చెక్ చేయటం జరిగింది. దాంట్లో మనకి అతని దగ్గర అతని పొజిషన్లో మనకి ఒక 1900 గ్రాములు అంటే కేజీ 900 గ్రాములు ఈ గాంజా ఏదైతే ఉందో కాంట్రాబ్యాండ్ గాంజా మనకి అతని పొజిషన్లో సీజ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో మొత్తం టోటల్గా ఈ దీంట్లో కొంతమంది కన్జ్యూమ్ చేసేవాళ్ళు కానీ, తర్వాత ఈ అమ్మే వ్యక్తులు కానీ ఓవరాల్గా మనకు వచ్చేసి 10 మెంబర్స్. అలాగే దీనికి వీళ్ళకి మెయిన్ సప్లై చేసే సిస్టమ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఈ భానుప్రసాద్ అనేవాడు ఇచ్చాపురం ఏదైతే ఉందో ఒరిస్సా ఇచ్చాపురం అనే గ్రామంలో ఒక వ్యక్తి దగ్గర వాడు పర్చేజ్ చేయటం జరుగుతుంది. అక్కడి నుంచి వీడు ట్రైన్ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి ఈడ వచ్చేసి మన ఈ చుట్టుపక్కల కాజా ఈ సరౌండింగ్స్లో ఉన్న కొంతమంది యూత్కి కానీ, తర్వాత కొంతమంది స్టూడెంట్స్కి కానీ వాళ్ళకి కానీ ఇవి ఒక్కొక్క ప్యాకెట్ చిన్న చిన్న ప్యాకెట్స్గా 20-20 గ్రాముల ప్యాకెట్లుగా తయారు చేసి వాళ్ళకి కన్జ్యూమ్ చేయడానికి తను డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుతుంది. తర్వాత దీనిలో భాగంగా మనకేంటంటే మనం 9 మందిని అరెస్ట్ చూపిస్తున్నాము. దీంట్లో మనం అబ్స్కాండింగ్ కింద ఒకటి చూస్తున్నాం. దాంట్లో ఏంటంటే ఫర్దర్గా కొంచెం లీడ్ ఉంది. తర్వాత దీంట్లో కూడా మనకి ఏంటంటే ఇచ్చాపురంకి సంబంధించిన ఒక వ్యక్తిని కూడా మనం ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉందన్నమాట. దీంట్లో వీళ్ళందరినీ ఈ రోజులో మనం ఆఫ్టర్ డ్యూ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి పోలీస్ ప్రొసీజర్ కానీ ఇవన్నీ కంప్లీట్ చేసి ఈరోజు వీళ్ళందరినీ కూడా రిమాండ్ నిమిత్తము మనం ప్రొడ్యూస్ చేయటం జరుగుతుంది. దీంట్లో మీద మనకి గతంలో కొన్ని కేసులు ఉన్నాయి. అంటే గాంజాకి రిలేటెడ్గా ఒక అతని మీద మాత్రము ఒక కేసు ఉంది. భానుప్రసాద్ అనేవాడు ఎవరైతే ఉన్నాడో వాడి మీద గాంజా కేసు ఉంది ఆల్రెడీ. తర్వాత వచ్చేసి ఇంకొక అతను ఈ సాయి అనే అతను ఒక అతను ఎర్రబాలెంకి సంబంధించిన వ్యక్తి ఒక అతను ఉన్నాడు. అతని మీద కూడా గతంలో ఒక కేసు ఉంది. తర్వాత అయితే ఈ గాంజా రిలేటెడ్ ఎక్సైజ్ రిలేటెడ్ కాకోకుండా కొంతమంది వేరే పోక్సో యాక్ట్ కేసులు, బాడీలీ అఫెన్సెస్ కేసులు కొన్ని విడిగా ఉన్నాయి దీనికి రిలేటెడ్గా కాకుండా. ఈ గాంజా రిలేటెడ్ కేసులు మాత్రము ఇద్దరు వ్యక్తుల పై మాత్రమే ఉన్నాయి. ఏంటంటే వీళ్ళకి ఒక గ్రూప్ లాగా క్రియేట్ చేసుకుని ఆ గ్రూప్స్లో ఏంటంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లాగా కానీ సోషల్ మీడియా గ్రూప్స్ లాగా కొంత వాట్సాప్ గ్రూప్స్ ద్వారా కానీ వీళ్ళు ఏంటంటే ఒక మెటీరియల్ వచ్చినప్పుడు ఆ మెటీరియల్కి సంబంధించి వాళ్ళ కస్టమర్స్ రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కాబట్టి ఆ కస్టమర్స్కి దీనికి ఒక కోడ్ లాంగ్వేజ్ ఉపయోగించుకుంటూ దీనికి ఇదే దాన్ని వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారు అనమాట. పలానా ప్రోడక్ట్ ఉందని చెప్పేసి ఆ ప్రోడక్ట్ పలానా కస్టమర్ వీడు సెల్లర్ దగ్గర ఉందా లేదనేది సెల్లర్ వాడు ఒకసారి గ్రూప్లో షేర్ చేస్తే ఇప్పుడు దీనికి ఏంటంటే ఒక కోడ్ పెడతారనమాట, హైబీ అని చెప్పేసి. హైబిస్క్ అంటే మామూలుగా మనకు సైన్స్ స్టూడెంట్స్ హైబిస్కస్ కన్నాబినస్ అనేది గోంగూర సాంకేతిక నామం. అట్లాగే దీనికి ఏంటంటే కన్నాబినస్ అనేది దీనికి సంబంధించిన సాంకేతిక నామం మామూలుగా మన సైన్స్ స్టూడెంట్కి అర్థమవుతుంది. వాళ్ళు ఏంటంటే మనకు జనరల్గా ఉండే వాళ్ళకి తెలియదు అది, అంటే జనరల్ స్టూడెంట్స్కి కూడా తెలియదు. కన్నాబినస్ ఆల్రెడీ ఇంత ప్రోడక్ట్ ఉంది మా దగ్గర అని చెప్పేసి వాడు పెట్టాడు అనుకోండి, ఆటోమేటిక్గా దాని ఇది తెలిసినోడు ఆ ప్రోడక్ట్ ఉందని చెప్పేసి వాడి దగ్గరికి వెళ్ళి ఆ టైంలో పర్చేజ్ చేయటము, దాన్ని కొంతమంది దాన్ని జాయింట్గా ఒక కలిసి దాన్ని కన్జ్యూమ్ చేయటం జరుగుతూ ఉంటుంది.